సో మీ పేరు?
నా పేరు లింగరాజ్ అండి.
లింగరాజు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు కాలనీలో?
ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు. ఓకే, మీ కాలనీలో ప్రధానంగా ఉండే సమస్య ఏంటి?
ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం ఉండే మేడం. గత పది సంవత్సరాల నుంచి డ్రైనేజీ ప్రాబ్లం ఘోరంగా ఉండే. ఈగలు దోమలు బాగా రావడం వల్ల ఇక డ్రైనేజ్ ప్రాబ్లం ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దామని మన కాలనీ ప్రెసిడెంట్ గారు నరేంద్ర రెడ్డి గారు మేము పోయి eatalarajender సార్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి సార్ ఇట్లా ఇట్లా ఉంది పరిస్థితి, అసలు మాకు ఎవరు వచ్చినా చూసిపోతున్నారు కానీ ప్రాబ్లం అయితే క్లియర్ చేయట్లేదు, వాస్తవంగా ఇక ఏం చేయాలనేది అర్థం కావట్లేదు సార్ అంటే, సరే నేను లోకల్ లీడర్కి చెప్తా అని చెప్పారు. సో లోకల్ లీడర్ వాళ్ళు, ఇక్కడ ఉన్న లోకల్ పార్టీ వాళ్ళు, ప్రజెంట్ పార్టీ వాళ్ళు అందరు వచ్చారు, చూస్తున్నారు, పోతున్నారు, కావట్లేదు. సరే సార్ మీరు ఎట్లయినా రావాలి సార్ అని మా నరేంద్ర రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు పోయినాం. ఒక కమిటీ మెంబర్స్ అందరం పోయినాం. పోయి ఆఫీస్ పోయి మాట్లాడితే నేను వస్తా తెల్లారని వచ్చి వీడికి వచ్చి ఏం చేశారు చూశారు. చూసి సార్ మీరు ఉంటేనే పని అవుతుంది, ఇవి మీరు కూడా చూసి వెళ్ళిపోతే పని కాదు. సరే అంటే ఇక్కడనే చైర్ తెప్పించుకొని చైర్ దగ్గర కూర్చొని ఒక టూ అవర్స్ కూర్చున్నారు. ఆ టూ అవర్స్లో మన మదర్ డైరీ చైర్మన్ గారు అసలు ఒప్పుకోవట్లేదు కలపడానికి.
అంటే అటు కలపడానికి డ్రైనేజ్ సిస్టమ్.
మదర్ డైరీ చైర్మన్ గారు అసలు ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోవట్లేదు, నువ్వెవరు ఒప్పుకోవడానికి, అక్కడ ప్రజల సమస్య, ప్రజల సమస్యని తీర్చడానికి వచ్చా నేను, ఒక పార్టీ తరపు నుంచి కాదు, ప్రజల సమస్య కోసం, ప్రజల ప్రాబ్లం ఉంది కాబట్టి తీర్చడానికి వచ్చానని ఇమీడియట్లీ జేసీబీ తెచ్చి గోడ పొలగొట్టి వాటర్ ట్రంక్ ఇమీడియట్లీ జిహెచ్ఎంసీ వాళ్ళని పిలిపించి దగ్గరుండి మొత్తం క్లియర్ చేసి పైప్ లైన్ కల్పించి ఒక టూ అవర్స్లో క్లియర్ చేయించిండు.
ఒక టూ అవర్స్లోనే.
ఒక ఒక డైనమిక్ లీడర్ లెక్క క్లియర్ చేయించిండు వర్క్.
ఓకే,
ఒక టూ అవర్స్లో కంప్లీట్ అవ్వాలి. జిహెచ్ఎంసీ లీడర్ దిగిర్రు, ఆ చైర్మన్ వాళ్ళు వాళ్ళు వచ్చి లొల్లి పెట్టిర్రు, గొడవ కూడా జరిగింది.
గొడవ కూడా జరిగింది. ఏమన్నారు అప్పుడు ఈటల గారు?
మీరు అసలు ఇక్కడ ఏంది, ఇక్కడ జరుగుతుంది ఏంది, రాజకీయం కాదు కదా, ఒక పార్టీ ప్రాబ్లమ్స్ కాదు కదా, ఒక డ్రైనేజ్ ప్రాబ్లం, అది క్లియర్ చేస్తున్నాం. మీ మీకు సమస్య ఏం లేదు కదా, ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీ సొంత ల్యాండ్ కాదు కదా. సో గవర్నమెంట్ ల్యాండ్ నుంచి పైప్ లైన్లోనూ కలుపుతున్నాం, మీ దాంట్లో ఇడిచిపెట్టట్లేదు కదా అని దగ్గరుండి మరీ క్లియర్ చేయించారు. సో అప్పటికప్పుడు వాళ్ళు డ్రాప్ అయ్యారు, ఈ పని సమస్య అనేది క్లియర్ అయిపోయింది. ఇక్కడ అందరు సార్ ఇక ప్రశంసలు అందుకున్నాడు. ఇక ఈటల సార్ గారు ప్రశంసలు అందుకున్నాడు. మా కాలనీ నుంచి రెండు మూడు సార్లు వచ్చిండు, ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి చూస్తున్నారు, వచ్చి సాల్వ్ చేస్తున్నారు.
ఓకే, ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి సాల్వ్ చేస్తారు. ఓకే, మీరు ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అనుకున్నారా అసలు పని జరుగుతుంది అనే నమ్మకం మీకుండేనా?
ఎవరైనా ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు ఎక్స్పెక్ట్ చేయం కదా మేడం, పని జరుగుతుందా జరగదా అనేది ఎక్స్పెక్ట్ చేయం. మనం ఫస్ట్ పోవడం మా ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో మేమందరం వెళ్ళినాం, కమిటీ మెంబర్స్ అందరూ వెళ్ళినాం, కలిసినాం, వస్తాను చేస్తాను అన్నాడు. ఇక్కడ సిచ్యువేషన్ చూసినాక మళ్ళీ ఎందుకో వెళ్ళిపోతున్నాడు, లేదు లేదు ఇది కాదు, మళ్ళీ నేను ఉంటేనే అవుతుంది అనుకొని మళ్ళీ కూర్చొని చేయించాడు.
అంటే వెళ్ళిపోయే రిటర్న్ వచ్చారు.
ఏమంటే ఇట్లా మళ్ళీ ఏమనుకున్నారు, వెళ్ళిపోతున్నాం మరి సార్ వెళ్ళిపోతుంది మళ్ళీ అవుతుందో కాదో అని మేము అనుకుంటున్నాం. వెనక మాట్లాడుతుంటే ఆ సార్ చెవిలో పడ్డట్టుంది, అది విని మళ్ళీ కమ్బ్యాక్ అయ్యి చైర్ వేయించుకొని కూర్చొని మరీ చేయించాడు. సో అంత పర్ఫెక్ట్ పని అయితే అయింది, హండ్రెడ్ పర్సెంట్ పని చేశారు.
పని అయితే అయింది. హ్యాపీ.
చా ఇక చాలా హ్యాపీ కాలనీలకు. పెద్ద డ్రైనేజ్ ఉండే ఈ నుంచి రోడ్ నెంబర్ సెవెన్ దాకా, ఓ అదంతా క్లియర్ అయిపోయి దోమలు ఈగలు చాలా ఘోరంగా ఉండలేండి పరిస్థితి.
స్మెల్
ఇక చెప్పకూడదు అవన్నీ ఇక, కానీ అంత ఇది ఉండే మొత్తం క్లియర్ అయిపోయింది.
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది. కాకుండా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఏంది, కొన్ని రోడ్లకు రోడ్లు రాలేదు, కొన్ని లైట్లు, కొన్ని డ్రైనేజ్లు, అదే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే, కానీ బాగా మేజర్ ఉన్న ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది.
ఇక ఉన్నది ప్రాబ్లం క్లియర్ అయిపోయింది, మంచిగానే చేశారు. ఇక తన వంతు న్యాయం చేసిండ్రు అనుకున్నారు.
ఓకే, అంటే ఒక లీడర్గా న్యాయం చేశారు, మీరు చేశారు.
ఒక లీడర్గా న్యాయం న్యాయం చేశారు Hundred percent.
Okay, right.